Hi hello friends, welcome to Arunasree family. Welcome back to one more vlog. ఈరోజు అయితే ఆగస్టు 10th అండి, శ్రావణ శనివారం. ఈరోజు శ్రావణ మాసంలో ఫస్ట్ శనివారం. సో నేను శ్రావణ శనివారంలో ఫస్ట్ రోజు పూజ అయితే ఈ విధంగా చేశానండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో మాల కట్టి ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఉదయం లేవగానే ఇంటి పనులన్నీ చక్కబెట్టేసుకొని మంచిగా ఈ విధంగా పూజ చేసుకున్నాను. చూసేయండి స్వామివారు ఎంత కళగా ఉన్నారో కదా, చాలా మంచిగా అనిపిస్తుంది. ఉదయాన్నే ఈ విధంగా పూజ చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నేనైతే ఫస్ట్ టైం ఇలా పూజ చేశాను. ఇదైతే శ్రావణ శనివారాలలో ఇలా పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది అని చాలా వీడియోస్లో చూశానండి. అందుకని చెప్పి నేను కూడా ఈ విధంగా పిండి దీపం అయితే వెలిగించాను స్వామివారి కోసం. ఇలా ప్రసాదాలు, పానకము, కేసరి అండ్ వడపప్పు ఇవి అయితే ప్రసాదంగా చేశాను. ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. ఒకసారి చూసేయండి మొత్తం అంతా. ఇదే అండి మా పూజ గది. ఈ విధంగా పూజ చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి ఇక్కడ దోశలు వేయడానికి పిండి రెడీ చేసి పెట్టుకున్నాను. దోశలు వేస్తున్నానండి మా ఇంట్లో వాళ్ళ కోసం. ఇంకా దోశల కోసం అనేసి పిండి రెడీ చేసి దోశలు వేస్తున్నాను. ఈరోజంతా ఇంకా ఇదే పని సరిపోయిందండి. ఉదయం లేవగానే మొత్తం పనులన్నీ ఇల్లు తుడుచుకొని, మళ్ళీ బయట ముగ్గులు పెట్టుకొని, మళ్ళీ పూజ గదంతా శుభ్రం చేసుకొని, పూజ చేసుకొని అంతా చేసేవరకు టైము ఈ విధంగా 10 అయిపోయిందండి. ఇప్పుడు 10కి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పి ఇప్పుడు దోశలు వేస్తున్నాను. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ బ్రేక్ఫాస్ట్ కోసం వెయిటింగు. సో మా అమ్మ అయితే ఏం చేయలేదు, కానీ ఈరోజు నేనే చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్. అందరు ఇంట్లోనే ఉన్నారు. ఈరోజు సాటర్డే కాబట్టి ఎవరికి వర్క్ ఏం లేదు, అందరు ఇంట్లోనే ఉన్నారు. సో కొంచెం లేట్గా అయితే మేము ఇలా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నానండి. బ్రేక్ఫాస్ట్ కోసం దోశ చేస్తున్నాను. చూసేయండి మీరు ఒకసారి మా కిచెన్ రూమ్ ఎలా ఉందో. మ్యాక్సిమం ఇట్లనే పెట్టుకుంటామండి, కొంచెం నీట్గానే ఉంటుంది ఎప్పుడు. ఇంకెప్పుడో ఓపిక లేనప్పుడు అయితే మాత్రం దాన్ని కొంచెం అట్లా అన్నీ వదిలేస్తాను ఇక్కడ అక్కడ, లేకపోతే రోజు ఇలానే నీట్గా పెట్టేసుకుంటామండి. దోశలు అయితే రెడీగా వేస్తున్నాను, నేనే వేస్తున్నానండి. మా చెల్లి ఇంట్లోనే ఉంది, వేయమంటే నువ్వే వేయి నేను వెయిట్ చేస్తాను అని చెప్పి అట్లానే ఉంది. సరే అని చెప్పి ఇంక ఇప్పుడు నేనే చేస్తున్నానండి దోశలు.
చూసేయండి. మీరేం బ్రేక్ఫాస్ట్ చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకు దోశలోకి అయితే చట్నీ కానీ, అదే పల్లి చట్నీ, ఎర్రకారము అవి మా రాయలసీమ సైడు బాగా ఎక్కువ తింటారండి. సో మేమైతే ఇంకా ఈ విధంగా దోశలు చట్నీ వేసుకున్నాము. దీని తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్కి వచ్చేసి సాంబార్ చేయమని అడిగినారు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ వంట చేయాలండి. అంటే ఈ పిండి కూడా మేము ఒక 2 డేస్కి సరిపోయేటట్లు వేసి పెట్టుకుంటామండి. అంటే ఎప్పుడు ఎమర్జెన్సీ కావాలంటే అప్పుడు పిండి తీసుకొని దోశలు వేసేసుకోవచ్చు. దోశలనే కాదు, ఇడ్లీ కానీ ఏదైనా కూడా ఒక 2 డేస్కి సరిపోయేమైనా పిండి పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఇన్స్టెంట్గా ఏది కావాలన్నా అది చేసుకొని తినేయచ్చు ఫాస్ట్గా. ఏదో ఒక చట్నీ చేసుకోవడం, అలా దోశ కానీ ఇడ్లీ కానీ ఏదో ఒకటి పెట్టేసుకొని అప్పటికప్పటికి తినేయచ్చు. సో మేము ఈ విధంగా అయితే చేసుకుంటున్నామండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా కాఫీ కావాలని అడిగారు మళ్ళీ. సో మా అమ్మ కోసం అని చెప్పి ఇక్కడ కాఫీ చేస్తున్నానండి. మేము ఇన్స్టెంట్ బ్రూ వాడతాము. ఇంకా అది మామూలే కదండి, అందరూ ఎవరి ఇళ్ళల్లో అయినా అట్లనే ఉంటారు, అట్లనే వాడతారు. ఎవరికి నచ్చింది వాళ్ళు వాడతారు. ఇంకా ఏవో ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి చక్కబెట్టుకుంటున్నాము. ఇవి రాగులు అయితే మా నాన్న మా అమ్మని రాగులు మా నాన్నని మా అమ్మ రాగులు తీసుకురామంటే మా నాన్న పొట్టుతో ఉండే రాగులు తీసుకొచ్చినాడు. ఇంకా అవన్నీ దంచి చెరిగి దానిని మంచిగా ఇలా మంచి రాగుల్లాగా తయారు చేసేసినామండి. అదొక పని. మళ్ళీ మళ్ళీ ఇవి వచ్చేసి ఇంకా చీనాపళ్ళు మా చెల్లి వాళ్ళ కొలీగు వాళ్ళు ఇచ్చినారంట. వాళ్ళు ఒక అర్ధ ఎకరమైన చెట్లలాగే వదిలేసినారంటండి. ఎందుకంటే చీనాకాయలు రేట్ లేవంట. సో అందుకని రేట్ లేకుండా అవి ఊరికే కోసి కూడా వేస్టే అని చెప్పేసి ఒక అర్ధ ఎకరమైన అలాగే వదిలేసినారని మా చెల్లి వాళ్ళ కాలేజ్లో కొలీగ్ తెచ్చి ఇచ్చింటే అవి మేము ఇంకా చూస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, కానీ బయట ఇలా అయితే దొరకవు. ఇవి చెట్ల నుంచి డైరెక్ట్గా కోసుకొచ్చినవి కాబట్టి చాలా బాగున్నాయి, చాలా స్వీట్గా చాలా బాగున్నాయి. ఇంక మధ్యాహ్నం అయితే ఇక్కడ లంచ్కి సాంబార్ చేసుకున్నాము. సాంబార్లోకి ఏదో చట్నీ చేసుకొని తినేసినాము.
బయటికి పోదురా.
ఈ పిల్లి చూడండి, ఇంకా
లే.
పో బయట పోదురా, లే బయట పోతావా కొట్టాలా నిన్ను? బయట పోదురా. మళ్ళా చూడు,
రోజు వచ్చి పాలు కావాలని అడుగుతుంది, పొమ్మంటే పోనే పోదు.
రా.
ఊరికి ఇట్లా ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటుంది, అరుస్తూనే ఉంటుంది మ్యావ్ మ్యావ్ అని.
కాదు, లే పో బయట పోదురా. కాదు లే, పాలు లేవు. మళ్ళీ చూడు,
మళ్ళీ దాక్కుంటుంది చూడండి.
దొంగ పిల్లి, బయటికి పోదురా. బాయ్.
ఇంకా మా తమ్ముడు మా బాబాయ్ వాళ్ళ పిల్లోడు అనమాట ఈ అబ్బాయి. మా ఇంట్లో వచ్చి చదువుకుంటాడు, హోంవర్క్స్ అందుకు రాపించుకుంటాడు. వచ్చి మాట్లాడుతున్నాడు చూడండి.
ఇవి పంపిస్తుంది వాళ్ళ అమ్మ స్నాక్స్ తింటా. నీకు కావాలా? తినలేదా స్నాక్స్? తినలేదా స్కూల్లో? తిన్నావా? మరి అన్నీ వెనక్కి ఎత్తుకొని వచ్చినావే. ఈడికి తినేసి ఈడికి ఎత్తుకొని వచ్చినావే వెనక్కి. ఈడికి వెనక్కి ఎత్తుకొని వచ్చినాడంట, ఈడికి తినేసినాడంట.
ఈ అబ్బాయి యూకేజీని, 4 years, 4.5, 5 years అనమాట ఏజ్. కానీ హ్యాండ్ రైటింగ్ చూడండి ఎంత మంచిగా రాస్తున్నాడో, చాలా నీట్గా. అసలు ఎంత బాగా రాస్తాడంటే అంత బాగా రాస్తాడు. ఇలా పిల్లలని కూర్చోపెట్టి వాళ్ళు రాసేది మనం పలుకుతా రాపిస్తే మాత్రం వాళ్ళకి బాగా గుర్తుంటాయండి. అందుకే ఈ అబ్బాయి ఎప్పుడు నా దగ్గరకు వచ్చి రాసుకుంటాడు అనమాట. ఇది చెప్పు ఇది చెప్పు అక్క అక్క అని వచ్చి కూర్చొని రాసుకుంటాడు. అలా అబ్బాయికి హోంవర్క్ రాపించుకుంటా. ఇంకా పక్కనైతే ఇంక ఇక్కడ మా నాన్న అయితే మార్కెట్కి వెళ్ళినాడు. మా నాన్న మా చెల్లిద్దరు మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చినాడు. సో మేము ఇవన్నీ ఎత్తి పెడుతున్నాము. ఇవన్నీ ఒక వారంకి సరిపోయేమైనా మొత్తం వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చినారు. ఆకుకూరలు మొత్తం, బెండకాయలు, వంకాయలు, మొత్తం ఏమేమి కావాలో అన్నీ ఇవి ఒక వారానికి సరిపోయేమైనా తీసుకొచ్చినారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.